కనేకల్లు మండలంలోని మాల్యం, నాగేపల్లి గ్రామాల మధ్య తుంగభద్ర ఎగువ కాలువపై ఉన్న వంతెన కుప్పకూలింది. అయితే ఆ సమయంలో అటుగా ఏ వాహనం వెళ్ళకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. శుక్రవారం మధ్యాహ్నం ఈ సంఘటన చోటు చేసుకున్నట్లు స్థానికులు తెలిపారు. వంతెన కూలే దశకు చేరుకున్నప్పటికీ సంబంధిత HLC అధికారులు ఎవరూ పట్టించుకోకపోవడంతో నీటి ఉధృతి కారణంగా ఒక్కసారిగా బ్రిడ్జి కుప్పకూలిందని స్థానికులు తెలిపారు. వంతెన కూలడంతో దర్గా ఉన్నూరు వైపు నుండి మాల్యం వైపుకు పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి.
అది కూడా బాగా బాగా బయటకు పోయింది. అది కూడా వాటి పనులు కూడా బాగా పోయింది బయటకు. వాళ్ళు వేసిన నెల బాగుంది అంతే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.